ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం. త్వరలో రిలీజ్ కానున్న దేవరకొండ పోలీస్ స్టేషన్ సినిమా. త్వరలో రిలీజ్ అవుతున్న సినిమా గురించి అంబికా హోటల్లో దేవరకొండ పోలీస్ స్టేషన్ మూవీ విశేషాలు తెలియచేసిన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, డైరెక్టర్, పిఆర్ఓ. జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు సినిమా షూటింగ్లకు ఎంతో అనుకూలమని అనన్య చిత్రం డైరెక్టర్ బి ప్రసాద్ రాజు తెలిపారు. ప్రముఖ హీరో సుమన్ ప్రధాన పాత్రలో నూతన నటీనటులతో ఈ చిత్రం ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ దేవరకొండ పోలీస్ స్టేషన్లో ముఖ్య పాత్ర పోషించిన Ukkurthi Durgarao, senior journalist PRO KS Shankarrao కలిసి డైరెక్టర్ ప్రసాద్ రాజు సినిమా విశేషాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు, మహిళల కిడ్నాప్, రియల్ ఎస్టేట్ మోసాల గురించి ఈ చిత్రంలో దర్శకుడు వాస్తవ పరిస్థితులను తెలియజేస్తూ అన్ని వర్గాలను అలరించే రీతిలో వివరించారు. జంగారెడ్డిగూడెం, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో నిర్మాణం జరుపుకున్నట్లుగా తెలిపారు. సుమన్ కు పవర్ఫుల్ పోలీస్ అధికారి పాత్రలో నటించారని తెలియజేశారు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ దుర్గారావు ఈ చిత్రంలో మంచి పాత్ర పోషించారని, గతంలో కొన్ని సినిమాల్లో నటించినా ఇందులో పోషించిన పాత్ర గుర్తింపు తెస్తుందని ఆయన తెలిపారు. త్వరలో దుర్గారావు నేతృత్వంలో ఫాల్స్ అనే కొత్త చిత్రాన్ని నిర్మించనున్నట్లుగా డైరెక్టర్ ప్రసాద్ రాజు వివరించడం జరిగింది.
క్రియేషన్స్ బ్యానర్ మీద ఈ దేవరకొండ పోలీస్ స్టేషన్ అనే సినిమాని మన ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ కాళీచరణ్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మన దుర్గారావు గారు, వీళ్ళ సారథ్యంలో ఈ సినిమాని నిర్మించారండి. ఈ సినిమా మ్యాక్సిమం అందరికీ నచ్చే విధంగా వాళ్ళు చేయడం జరిగింది. ఈ సినిమాని మీరందరూ కూడా చూసి, ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాని చూసి ఆదరించి వాళ్ళని అభినందిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ సినిమా రిలీజ్ 26 అనుకుంటున్నాం మేము. ఇది కన్ఫర్మేషన్ మీకు మళ్ళీ ఒకసారి చెప్తాం. 26 రిలీజ్కి రెడీగా ఉంది ఈ సినిమా. ఈ సినిమాని అందరికి ప్రేక్షకులందరికీ కూడా నచ్చే విధంగా అన్ని రకాల కంటెంట్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇది అందరికీ నచ్చుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఈ సినిమా నటీనటులు కాళీచరణ్ గారు, తర్వాత సుమన్, తర్వాత మన ఉప్పుత్తి దుర్గారావు గారు, ఇంకా కొత్త వాళ్ళండి మిగిలిన వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కలిసి నటించారు ఈ సినిమాలో. సుమన్ గారు, తర్వాత మన ఎవరు హీరో చెప్తారండి ఈ సినిమా గురించి.
నేను చెప్పలేను, చెప్పండి.
దేవరకొండ, హైదరాబాద్లో కూడా ఈ షూటింగ్ కంప్లీట్ చేశారు. మన జంగారెడ్డిగూడెంలో ఇప్పటికీ 2-3 సినిమాలు చేశారు. ఇక్కడ ప్రొడ్యూసర్స్ కూడా మనకి ఇక్కడ ఈ లొకేషన్స్ అనుకూలంగా ఉన్నాయి, ఇక్కడ సినిమా చేయడానికి అనుకూలంగా ఉన్నాయని మళ్ళీ ఇంతకుముందు అనన్య సినిమా తర్వాత ఈ సినిమా ద్వారా ఇక్కడ నిరూపించారు. ఎందుకంటే ఇక్కడ మన ఏరియాలో సినిమా చేయడానికి అన్ని రకాల లొకేషన్స్ అనుకూలంగా ఉంటాయి. ఇక్కడ తక్కువ బడ్జెట్లో సినిమాని ఇక్కడ బాగా చేయొచ్చు. అలాగే మన దుర్గారావు గారి లాగా ప్రతి ఇక్కడ ఉన్న ప్రొడ్యూసర్స్ ముందుకొస్తే ఇంకా మంచి సినిమాల్ని మన జంగారెడ్డిగూడెం నుంచి చేయొచ్చు అని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే ఇలాంటి ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తే ఇంకా మంచి మంచి సినిమాలు ప్రేక్షకుల్ని ఇంకా బాగా ఆలరించే విధంగా మంచి మంచి సినిమాలు చేయడానికి ఇక్కడ అవకాశం ఉంది. అలాగే మనకి ఇక్కడ మీడియా కూడా మనకి అన్ని రకాలుగా కూడా సపోర్టింగ్ చేస్తున్నారు బాగా. మన మీడియా ఇక్కడ మన అందరూ కూడా ఒక అన్నదమ్ములాగా అందరూ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీడియా మనకి సపోర్ట్ ఉండటం వల్ల మన సినిమాలని ఇక్కడి నుంచి బాగా పబ్లిసిటీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి ముందు ముందు ఇక్కడ మరెన్నో సినిమాలు చేయాలని, మన జంగారెడ్డిగూడెంకి మంచి పేరు రావాలని, మన దుర్గారావు గారు లాంటి ప్రొడ్యూసర్స్ ఇంకా ముందుకొచ్చి
చెప్పనా? చెప్తున్నారా?
అదే ఈ దేవరకొండ పోలీస్ స్టేషన్ యొక్క కంటెంట్ ఏంటంటే ఇక్కడ చాలా వరకు అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎలా చేసినప్పుడు వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఏ విధంగా శిక్షించారనే దాని గురించి కంటెంట్ ఉంది సినిమా.
కాదు సార్, డైరెక్ట్ కాదు సార్, డైరెక్ట్ వన్ మినిట్. అది కాదు. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి ఈ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం స్టార్ట్ చేస్తారండి. అది స్టార్ట్ చేసి అంచెలు అంచెలుగా ఒక రీచ్ వెళ్తుందండి ఈ స్థాయి.
1 మంత్లో మీకు అప్డేట్ ఇస్తామండి నిర్మాణం.
ఒక నిమిషం వచ్చారు. రేపు 5వ తారీఖు తర్వాత ఇంకో సినిమా ముహూర్తం కూడా జరగబోతుంది. దానికి డైరెక్టర్ గారు కూడా ప్రసాద్ రాజు గారే, కొయ్యలగూడెం ఆయన.
ఆయన ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఉండే ప్రజల సహకారం, అదేవిధంగా అధికారుల సహకారం, మీడియా సపోర్టు, ఇక్కడ ఉండే లొకేషన్స్ బేస్ చేసుకుని అనన్య సినిమాలో తీసిన పాటలు అన్నీ గమనించిన తర్వాత ఇక్కడ చాలామంది దృష్టి పెట్టారు. త్వరలో టీం కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడ రాబోతుంది. వచ్చి మన లొకేషన్ సర్వే చేసుకుని సినిమా తీయటానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇక్కడ సినిమా వ్యాపారం విస్తరించగలిగితే మరి మన ప్రాంతంలో అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుద్ది. సినిమా అంటే కోట్ల రూపాయల వ్యవహారం. అనన్య సినిమాకే దాదాపుగా మేము 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అంటే దాదాపు ప్రాంతంలోనే సర్క్యులేషన్ అయింది. ఎవరికైతేనే, హోటల్కైతేనే, లాడ్జ్కి అయితేనే, లేకపోతే కూరగాయల కొట్టుకైతేనే, ఎవరికైతేనే. అదేవిధంగా ఒక 4-5 సినిమాలు ఇక్కడికి వస్తే మన ప్రాంతం కూడా అన్ని రకాలుగా బాగుంటుంది అనేది మన డైరెక్టర్ నిర్మాత ఉద్దేశం. దేవరకొండ పోలీస్ స్టేషన్కి సంబంధించి దుర్గారావు గారు ఇక్కడ రేపు 26వ తారీఖు సినిమా రిలీజ్కి ఏర్పాట్లు చేశారు. అయితే టెక్నికల్గా చిన్న క్లియరెన్స్ రావాల్సి ఉంది. అది దుర్గారావు గారు కోరుతున్నారు. వారి తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.